పేదవారి ఆత్మగౌరవ ప్రతీక సొంత ఇల్లని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. శనివారం కోనరావుపేటలో రెండో విడత కింద 561 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు ఉత్తర్వులను జిల్లా కలెక్టర్తో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ తామిచ్చిన హామీ మేరకు ఇంటి స్థలం, భూమి పత్రాలు ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశామని తెలిపారు. నియోజకవర్గంలో మొత్తం 3500 ఇందిరమ్మ ఇండ్లకు మంజూరు పత్రాలు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. నిర్ణీత సమయం ప్రభుత్వం సూచించిన కొలతల ప్రకారం ఇళ్లు నిర్మించుకుని సహాయం పొందాలని పిలుపునిచ్చారు. కోనరావుపేట మండలంలోని బ్రిడ్జిలు త్వరితగతిన పూర్తి చేయిస్తామని తెలిపారు. మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని పేర్కొన్నారు. అనంతరం కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ కోనరావుపేట మండలంలో 561 మంది లబ్ధిదారులను పారదర్శకంగా అర్హులుగా ఎంపిక చేసి ఉత్తర్వులు పంపిణీ చేశామని తెలిపారు. ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారులకు 4 దశలలో 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందుతుందని, ప్రభుత్వం అందించే సహాయం గురించి ఏ అధికారి లేదా దళారు నుంచి పైరవి వంటి చేయవలసిన అవసరం లేదని, ఎవరైనా డబ్బులు అడిగితే స్వయంగా ఫోన్ కాల్ చేయాలని స్పష్టం చేశారు. ఇంటి నిర్మాణం పురోగతి ప్రకారం పారదర్శకంగా ప్రభుత్వం నిధులు విడుదల చేస్తుందని, ఎవరికి ఒక రూపాయి ఇవ్వడానికి వీల్లేదని కలెక్టర్ సూచించారు. ఇందిరమ్మ ఇంటి నిర్మాణంలో పూర్తి సహకారం ప్రభుత్వం నుంచి అందిస్తామని, నిర్మాణానికి అవసరమైన ఇసుక మండల కేంద్రాలలో అందుబాటులో పెడతామని తెలిపారు. ఇంటి నిర్మాణానికి ఒక్కో దశలో అవసరమైన ఇసుక కోసం సంబంధిత గ్రామ పంచాయతీ కార్యదర్శి తమ తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. ఇంటి నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఇసుక ఉచితంగా ఇస్తుందని వెల్లడించారు. రవాణా ఛార్జీలు చెల్లించాలని కలెక్టర్ సూచించారు. 30 రోజులలోగా నిర్మాణ పనులను లబ్ధిదారులు ప్రారంభించని పక్షంలో మంజూరు చేసిన ఇండ్లు రద్దయ్యే అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. నిరుపేదలకు పెట్టుబడి లేని పక్షంలో స్వయం సహాయక మహిళా సంఘాల ద్వారా 1,00,000 రూపాయల రుణం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Kachakayala Ellaiah, vice chairman Prabhakar, PD housing Shankar, సంబంధిత అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పావని ఎగ్లాస్పూర్ గ్రామ కమిటీ సభ్యులు రెండు డాన్స్ దగ్గర.
ఇంచుమించు ఈ కోనరావుపేట మండలంలోని ప్రతి గ్రామంలో కూడా పేదవాళ్ళు తమ సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి సొంత ఇల్లు ఉండాలని కోరుకున్నటువంటి వారికి 10 సంవత్సరాలుగా కళ్ళు కాయలు కాచలు ఎదురు చూస్తున్నా గత ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇల్లు మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తర్వాత ఆ అగ్గిపెట్టె లాంటి ఇళ్లలో ఎట్లుంటారు, మేము వస్తే డబుల్ బెడ్రూమ్ కట్టిస్తాం, ఆ అగ్గిపెట్టె ఇంట్లో అల్లుడు వస్తే అత్త ఎక్కడ బట్టలు మార్చుకోవాలి, గొర్రెనెక్కడ కట్టేస్తావు, బర్రెనెక్కడ కట్టేస్తావు, కోళ్ళనెక్కడ అమ్ముతావు, డబుల్ బెడ్రూమ్తో నీకు 5,04,000 ఇస్తాని ఆమె ఇచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క ఊర్లో డబుల్ బెడ్రూమ్ వచ్చిందమ్మా? ఏ ఒక్క ఊర్లో వచ్చిందా? మేము ఎన్నికల ముందు అన్నాం, డబుల్ బెడ్రూమ్ లేని ఊరు మేము చూపిస్తాం, మీరు ఓటు అడగకుంటుండండి. ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు మీరు చూపించండి, మీ ఓటు అడగకుంటుంటామని ఛాలెంజ్ చేసినాం. ఏ ఒక్కరు ముందుకు రాలేదు. ఎందుకంటే ఆనాడు ఇందిరమ్మ పోడు భూములు పంపిణీ చేసింది, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు కట్టించింది. మీ ఊళ్ళో ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయా లేవా? మధ్యలో 10 సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో ఊరించి ఊరించి డబుల్ బెడ్రూమ్ ఏ ఒక్క ఊరికి ఇవ్వని సందర్భాన్ని మీకు గుర్తు చేస్తూ ఎన్నికలప్పుడు మాట ఇచ్చినాం. ఆనాడు ఇందిరమ్మ రాజ్యంలో ఏ విధంగా అయితే పేదలకు ఇల్లు ఇచ్చినామో ఈసారి కూడా మీ ఆశీస్సులు ఇవ్వండి. ఏ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన, మీరు చెప్పే విధంగా నడిచేటువంటి పాలన ఇందిరమ్మ రాజ్యం తీసుకుని వస్తామని ఆ రోజు పీస్ అధ్యక్షులు ఉన్నటువంటి గౌరవ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు కూడా ఇందిరమ్మ ఇళ్ళ మీద మనం ప్రామిస్ చేసినటువంటిది మీ అందరికీ కూడా గుర్తు. ఆ తర్వాత ఒకటి కాదు రెండు కాదు 5 లక్షల రూపాయలు వెచ్చించాలి పేదలకు ఇల్లు నిర్మాణం చేయడానికి అని చెప్పని ఒక నిర్ణయం తీసుకొని నియోజకవర్గానికి 3,500 ఇండ్ల చొప్పున మంజూరు చేసే క్రమంలో ఈ రోజు కోనరావుపేట మండలంలో మొదటి విడతలో 561 మందిని పేదలు గుర్తించి ఈ రోజు కోనరావుపేట మండలంలో మీకు మంజూరు కాగితాలు ఇచ్చే కార్యక్రమాన్ని.
మీకు గవర్నమెంట్కి మాత్రమే అనుబంధం ఉంది. 4 స్టేజెస్ ఉన్నాయి మీ ఇల్లు కట్టడానికి. మీరు ఫస్ట్ బేస్మెంట్ వరకు కడతారు. బేస్మెంట్ వరకు కట్టడానికి దాదాపుగా ఒక వారం పడతాయి. అది వారం వరకు మీరు చేస్తే ప్రతి సోమవారం మీ పంచాయత్ సెక్రటరీ గారు వచ్చి ఫోటో కొడతారు యాప్ మీద. కొట్టిన తర్వాత ప్రతి సోమవారం మీకు 1,00,000 రూపాయలు ఇమీడియట్లీ మీ అకౌంట్ లో పడిపోతాయి. ఈ ఫోటో కొట్టిన తర్వాత డైరెక్ట్లీ ఎండి గారికి పోతాయి, ఎండి హౌసింగ్ గారికి. ఎండి హౌసింగ్ గారు అది చూసి ఇమీడియట్లీ మీ అకౌంట్ లో పైసా పెడతారు. అక్కడ ఏ కలెక్టర్, ఏ స్పెషల్ ఆఫీసర్, ఏ ఎంపీడీఓ, ఏ ఇందిరమ్మ కమిటీ జోక్యం లేనే లేదు. సో దయచేసి మీరు ఏదైనా దళాలు ఉంటారు, మధ్యవర్తి ఉంటారు, వాళ్ళ చక్కర్లు పడకండి. అది ఒకటి. సెకండ్, రూఫ్ లెవెల్ వరకు పోతే, స్లాబ్ దగ్గర వస్తే మరి 1 లక్ష రూపాయలు మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీరు స్లాబ్ పెట్టిన తర్వాత 2 లక్ష వస్తాయి స్లాబ్ కోసం. అదేవిధంగా ప్లాస్టరింగ్, తలుపు, మరుగుదొడ్డి ఇది కట్టినప్పుడు మీకు మళ్ళీ 1 లక్ష రూపాయలు వస్తుంది. సో ఇప్పుడు గీతా గారు ఒక మాట చెప్పారు, 650 వరకు చేయవచ్చు. 650 చేయడానికి లేదు, ఓన్లీ 600.
చేసుకుంటే అదే పంపండి, అదే పంపండి. కింద కావాలంటే స్టిచ్ చేసుకుంటుంది కింద ఛానల్.
600 కంటే ఎక్కువ పోతే మరి మీకు డబ్బు రాదు. 600 కంటే ఎక్కువ పోకండి.
అదే కాపీ పంపండి, ఒక కాపీ కావాలి.
ఓకే.